టీవీ సీరియల్స్ ఒకప్పుడు సీరియల్స్లో కేవలం సెంటిమెంట్ డైలాగులు మాత్రమే ఉండేది. కానీ ఈ మధ్య వస్తున్న సీరియల్స్ అన్నిట్లో కూడా కామెడీ, రివెంజ్ డ్రామాతో స్టోరీలు ఉంటున్నాయి. అందుకే సినిమాల కన్నా ఎక్కువగా సీరియల్స్ని చూసేందుకు ఆడియన్స్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ముఖ్యంగా స్టార్మాలో చాలా సీరియల్స్ ప్రసారమవుతున్నాయి. మరి వాటిలో ఈ మధ్య స్టోరీలో వీక్ అవ్వటంతో trp రేటింగ్ చాలా దారుణంగా పడిపోయింది. స్టార్మాలో ప్రసారమవుతున్న సీరియల్స్లో టాప్ రేటింగ్లో కార్తీకదీపం టూ మొదటి స్థానంలో ఉండగా, రెండో స్థానంలో ఇల్లు ఇల్లాలు పిల్లలు ఉంది. ఈ రెండు మంచి రేటింగ్తో కొనసాగుతున్నాయి. ఇక gundenindagudigantaluserial, intintiramayanamserials మూడు నాలుగు స్థానాల్లో ఉన్నాయి. కొత్త సీరియల్స్ ప్రసారం అవుతున్నప్పటికీ కూడా పాత సీరియల్స్కి మంచి రేటింగ్ రావడం విశేషం. ఇక మిగిలిన సీరియల్స్ రేటింగ్ విషయానికి వస్తే Chinni nine point four eight rating నమోదు చేసుకుంది. నిండు నూరేళ్ల మనసు నైన్ ఉండగా మిగిలిన సీరియల్స్ అన్నీ కూడా తర్వాత స్థానాల్లో ఉన్నాయి. కొత్త సీరియల్స్ పొదరిల్లు, నువ్వు లేక నేను లేను సీరియల్స్ ఎయిట్ రేటింగ్తో దూసుకుపోతున్నాయి. కొత్త సీరియల్స్కి రోజు రోజుకి కూడా డిమాండ్ పెరిగిపోతుంది. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇంటింటి రామాయణం సీరియల్ శుభం కార్డు పడబోతుందని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే పల్లవి గురించి దాదాపు బయటపడే అవకాశం ఉంది. అలాగే గుండె నిండా గుడిగంటలు సీరియల్ కూడా రోహిణి ఫ్రాడ్ అని తెలిస్తే బాలు చేసే యుద్ధం అంతా ఇంతా కాదు. ఇప్పుడు దినేష్ కూడా రోహిణి గురించి నిజం చెప్తాడని కూర్చున్నాడు. దాంతో ఈ సీరియల్కి కూడా శుభం కార్డ్ పడబోతుందంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.